To S S C Media
Shivasai family members అందరికీ నమస్కారం. తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలు, మరో రెండు మూడు రోజులు భారీ వర్షాల నుండి అతి భారీ వర్షాలు. తెలంగాణలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించిన ప్రభుత్వం. తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలు, వాటి వల్ల వచ్చిన వరదలు ఇరవై ఒక్క మందిని బలి తీసుకున్నాయి. భారీగా ఆస్తి నష్టాన్ని మిగిల్చాయి. వరదల కారణంగా ఇప్పటికే అనేక గ్రామాలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు భయాందోళనలో ఉన్నారు. శుక్రవారం నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా రాష్ట్రంలో ఇరవై ఒక్క మంది మృతి చెందారు. ఆదివారం వరకు వరదల్లో గల్లంతైన పదిహేను మంది మరణించగా సోమవారం సాయంత్రం నాటికి మృతుల సంఖ్య ఇరవై ఒకటికి చేరింది. ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాల్లో మృతుల సంఖ్య ఎక్కువగా ఉంది. మహబూబాబాద్ ఏరియాలో భారీ వర్షాలు, వరదలతో ఆస్తి నష్టం సంభవించింది. ఇంకా కొందరు వరదల్లో గల్లంతయ్యారు. వారి ఆచూకీ లభ్యం కాలేదు. మంగళవారం కూడా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆయా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలను జారీ చేసింది. తెలంగాణలో మరో మూడు నాలుగు రోజుల పాటు వర్షాలు కొనసాగుతాయని ఐఎండీ హెచ్చరించింది. ఈ నెల ఐదు నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకొని వాయవ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేసింది. దీని ప్రభావంతో వర్షాలు కురుస్తాయని అధికారులు చెబుతున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో మంగళవారం నాడు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, ఖమ్మం జిల్లాల్లో ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లు, కాలేజీలకు సెలవు ప్రకటించాయి. ఈ మేరకు జిల్లాలో అధికారుల ప్రకటన విడుదల చేశారు. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేశారు. ఆ ఆదేశాలను అన్ని పాఠశాలలు తప్పనిసరిగా పాటించాలన్నారు. విద్యార్థులకు ఇబ్బందులు తలెత్తకుండా సెలవుల నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు వివరించారు. ఖమ్మం జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. వరదలతో రాజీవ్ గృహకల్పాల్లో ఇళ్లు నీట మునిగిపోయి మునిగిపోయి నష్టపోయిన బాధితులకు పదివేల రూపాయల చొప్పున తక్షణ సాయాన్ని అందించాలని కలెక్టర్ను ఆదేశించారు. అలాగే ప్రతి కుటుంబానికి నిత్యావసరాలు అందించాలన్నారు. సోమవారం వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో ఖమ్మం వెళ్లారు. వా వరద ప్రభావిత ప్రాంతాల పర్యటనలో భాగంగా లెఫ్ట్ కెనాల్ దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. సో ఇవ్వండి మన తెలంగాణలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్న ప్రభుత్వం. Thank you thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.